ఆ సంబంధించిన అధికారుల మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోమంటాం. ఇంతవరకు మేము అడగలేదు. ఇంతవరకు మేము అడిగేది ఏమిటంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కనీసం చనిపోయిన మనిషి రాడు, ఆ కుటుంబం కాస్త బాగుపడుద్ది, ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని అడుగుతున్నాం. ఇక్కడ నుంచి మేము అవసరమైతే కోర్టు కూడా వెళ్ళి క్రిమినల్ కేసు కూడా పెట్టమని చెప్తాం. ఎవరైతే ఏ స్కూల్లో చనిపోయినారో, ఏ అధికారి అయితే దీనికి బాధ్యులు, అధికారుల మీద క్రిమినల్ చర్యలు తీసుకోమని కూడా హైకోర్టుని మేము ఆశ్రయిస్తాం. ఇది ఈ ప్రభుత్వ పరిస్థితి అన్నమాట ఇది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజలెవరు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న పరిపాలనను ఎవరికి కూడా నచ్చడం లేదు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అన్నమాట. నేను చెప్పినవన్నీ అవునో కాదో మీరు చూడండి. ఇక గిరిజన శాఖ మంత్రి గారు అయితే ఆమె చెప్పిన ఎప్పుడైనా మీరు వినండి, ఆమె మాటలన్నీ కూడా మీరు రికార్డ్ చేసుకోరండి. అక్కడ ఎన్ని అబద్ధాలు ఉంటాయో నేను చెప్తాను మీకు. ఆమె చెప్పింది కరెక్టా కాదో చెప్తాను. మీరు ఎప్పుడైనా మీరు ఇంటర్వ్యూ తీసుకుని కావాలంటే ఇది రికార్డ్ చేసుకోరండి. రికార్డ్ చేసుకుంటే మా దగ్గర తీసుకురండి. లేదా ఎక్కడైనా ఉప ఉపన్యాసం ఇస్తున్నప్పుడు ఏ మండలంలో కానీ నియోజకవర్గంలో మీరు రికార్డ్ చేయండి. మీరు రికార్డ్ చేసి తీసుకుని రండి. అందులో నిజాలన్నీ అబద్ధాలన్నీ నేను స్పష్టంగా చెప్తాను. ఈ విధంగా ఆ రోజు పదవి కోసం రకరకాలుగా హామీలు ఇచ్చేసి రకరకాలుగా చెప్పేసి ఏది చేయలేక చేశారు. చివరకు ఆమె గిరిజన శాఖ మంత్రికి నేను నేను ఒక ఆడబిడ్డను, నాకు పిల్లలు ఉన్నారు, గిరిజన పిల్లలు చనిపోకుండా ఏఎన్ఎం లేస్తాను, ఇదే నా మొదటి సంతకం అని చెప్పారు. ఆమె ఇదే నా మొదటి సంతకం అని చెప్పింది, అమలు చేశారా? ఈ రోజుకి అమలు కాలేదు. మరి మొదటి సంతకం అమలు చేయలేని మా మంత్రి ఇంకా సమాజంలో సంఘములో గౌరవం ఏముంటుంది? మరి ఆ మంత్రి పదవికి విలువ ఏముంటుంది? అది మీరు ఆలోచించండి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మాట్లాడుకుని వస్తున్నాను. నాకు పురపంలో మాట్లాడాను, పార్వతీపురంలో పెద్ద ఆయన మాట్లాడాను. కాబట్టి మేము చెప్పిన దాంట్లో వాస్తవాలు ఏవి కాబట్టి చెప్పండి. మేము ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా అడుగుతారు, మీరు కేసులు పెట్టిస్తున్నారు. ఒకటే తెలుసు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి తెలిసింది ఏమిటంటే కేసులు పెట్టిస్తున్నారు. అలా పవన్ కళ్యాణ్ మేము ఎంత అభిమానిస్తాం, రాజకీయాలతో సంబంధం లేకుండా. ఆయన కూడా మాట మీద నిలబడలేకుండా ప్రశ్నిస్తాను, అవినీతిని కడిగేస్తాను, అవసరమైతే నిలదీస్తానని చెప్పారు. ఎక్కడ ప్రశ్నించలేదు, కడగడం లేదు, నిలదీయడం లేదు. అది చేస్తే ఆయనకి ఇంకా మంచి పేరు వచ్చి ఉండేది. నిజంగా రియల్ హీరో అయ్యి ఉండేవాళ్ళు అప్పుడు ఆయన. ఆ మూడు మాటలు ఆయన చెప్పింది, ప్రశ్నిస్తాను, అవినీతిని అంతమొందిస్తాను, నిలదీస్తానని మూడుగానే ఆయన చేస్తుంటే రియల్ హీరో. ఇప్పుడు ఫిల్మ్ హీరో ఆయన, రియల్ హీరో కూడా అయ్యి ఉండేవాడు.
సీజే గారు అయినటువంటి గవాయి గారి మీద జరిగినటువంటి దాడి చాలా హేయమైనది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి కుల వివక్ష లేదని ప్రభుత్వాలు చెప్తున్నాయి కానీ కళ్ళకు కట్టినట్టుగా మరి కనిపిస్తున్నాయి. మరి ఒక దళితుడు అయినటువంటి ఆయన అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంలో మరి ఉండకూడదని వాళ్ళ ఉద్దేశం ఏమో కానీ మరి ఒక అతను మరి ఒక లాయర్ గారు బూటు విసరడానికి ప్రయత్నం చేయడం ఎంత అమానుష్యం ఒకసారి మీరు ఆలోచన చేయాలి. మరి సోదరులు చెప్పినట్లు ఈ దేశంలో ఇంకా కుల వివక్ష ఉందని నిర్ధారణ మీరు చేస్తున్నారు. రాష్ట్రపతి గారిని కానీ అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో దళితులకి ఎంతో అన్యాయం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదైతే న్యాయస్థానంలో కానీ ఏదైతే మరి అత్యున్నతమైన స్థానాల్లో ఉన్నటువంటి దళితులను మీరు గౌరవించండి, అప్పుడు మమ్మల్ని అందరిని కూడా మీరు గౌరవించినట్లు ఉంటుందని మరి ఏదైతే ఈయన ఈ రాకేష్ అనే లాయర్ గారు గవాయ్ గారి మీద మరి బూట్ వేసడానికి ప్రయత్నం చేశారు. అతని మీద వెంటనే తక్షణమే యాక్షన్ తీసుకొని అతన్ని బార్ అసోసియేషన్ సస్పెండ్ చేసి అతని మీద ఎఫ్ఐఆర్ కట్టాల కట్టాలని ఇప్పుడే మేము విజయనగరం టూ టౌన్లో మా సోదరులందరం కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి అంబేద్కర్ గారి మహనీయునికి మరి మా మొర చెప్పుకోవడం జరిగింది. జై భీమ్.
ఎవరు ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే అది ఖండించాల్సిన విషయం. న్యాయమూర్తులు మనకు దైవంతో సమానమని ముందే చెప్పాం, మిలాడ్ అంటాం. అటువంటి న్యాయమూర్తుల మీద ముఖ్యంగా సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం, అటువంటి న్యాయస్థానంలో ఆయన మీద బూట్లు విసరడం అనేది చాలా ఆక్షేపణీయము. అది మేము అందరం ఖండిస్తున్నాము. అది బాధాకరం. అది ప్రజాస్వామ్యానికి ఇది చాలా ఇది. ఈ విషయంలో మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మనం ఖండించారు. మన.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారిపై ఆరు అక్టోబర్ నాడు జరిగిన దాడి అప్రజాస్వామికం. ఈ దేశంలో దళితుల పట్ల దాడులు అనేవి ఏ స్థాయిలో ఉందని ఉదాహరణ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి. మరి ముఖ్యంగా మే పద్నాలుగో తారీఖున సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసిన గవాయ్ గారు మే పద్దెనిమిదో తారీఖున ఏదైతే మహారాష్ట్రలో అంబేద్కర్ గారి సమాధి చైత్రభూమిని సందర్శించిన సమయంలో అక్కడ అధికారులు కూడా ఆయన ప్రోటోకాల్ మర్చిపోయారు. ఈ దేశంలో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా సరే ఎస్సీ ఎస్టీ పట్ల ఈ ప్రభుత్వాలు చూపిస్తున్న కుల వివక్ష చాలా దారుణంగా ఉన్నాయి. మే ట్వంటీ సెవెంత్ నాడు ట్వంటీ ట్వంటీ టూలో పార్లమెంట్ నూతన భవన ఆవిష్కరణలో కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఒక షెడ్యూల్ ట్రైబ్ మహిళని పిలవడం కూడా ఈ దేశం జరిగింది. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో జనవరి ట్వంటీ సెకండ్న అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం కూడా అప్పటి రాష్ట్రపతిని పిలవడం కూడా కుల వ్యవస్థ కనిపిస్తుంది. అంటే ఈ దేశంలో ఏ స్థాయిలో ఉన్న అత్యున్నతమైన పదవులు ఉన్నా సరే కులం అనే నేడు వెంటాడుతుంది. ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దాడి అనేది ఆయన మీద దాడి కాదు, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మీద దాడి, అదేవిధంగా భారత రాజ్యాంగం మీద దాడి. ఎందుకంటే ఆయన బుద్ధిస్టు, ఆయన ఒక షెడ్యూల్ క్యాస్ట్ చేసిన వ్యక్తి. ఆయన తల్లిదండ్రులు కూడాను పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్ పద్నాలుగున నాగపూర్లో అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించినప్పుడు ఈ గవాయ్ గారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆ మతాన్ని స్వీకరించారు. ఆ స్వీకరించిన నుండి వాళ్ళు దళిత బుద్ధిస్టుగా ఉన్నారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే కేరళలో శబరిమలలో స్త్రీలు శబరిమల ఆశ్రయాన్ని సందర్శించవచ్చని మన ఒక supreme court chief justice Deepak Sharma గారు ఒక తీర్పు ఇస్తే, మిశ్రా గారు ఇస్తే, ఆ రోజు ఈ దేశంలో ఉన్న కులతత్వవాదులు, సనాతనవాదులు ఎవరు మాట కారణం ఏంటంటే దీపక్ మిశ్రా అనే వ్యక్తి ఒక బ్రాహ్మణ్. అంటే ఒక బ్రాహ్మణ్ ఇచ్చిన తీర్పు ఒకలా చూస్తున్నారు, ఒక దళిత సమాజంలో చెందిన ప్రధాన న్యాయమూర్తి తీర్పు ఒకలా ఇస్తున్నారు. అంటే ఈ దేశంలో కులం అనేది ఉంది. దీన్ని పారదోలడం కోసం ఇవాళ అంబేద్కర్ సాక్షిగా ఏదైతే ఆ సీజే గారి మీద దాడి చేశారో రాకేష్ గారి మీద కేసు నమోదు చేయాలని మా ప్రధాన డిమాండ్.